హాయ్ గాయ్స్, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. మనకి ఏంటంటే రెండు రోజుల వానకి మన షెడ్ ఎట్లయిందో మొత్తం చూపిస్తాయి ఈ వీడియోలో. మీరు వీడియో చూడరు. మేము ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.
చూడటానికి మొత్తం వాటర్తో మొత్తం నానిపోయింది షెడ్ మొత్తం. నిన్న నేను చేపలు పట్టడానికి పోయినా రెండింటి నుంచి నైట్ ఏడింటి వరకు చేపలు పట్టడానికి పోయినా వచ్చేలోపు మొత్తం ఇదిగోండి ఇట్లా మొత్తం నానిపోయింది. మొత్తం షెడ్ మొత్తం నానిపోయింది. ఇదిగోండి. నేను ఏమనుకున్నా అంటే ఎప్పుడు వచ్చినా అట్లా బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది, లేకపోతే ఈ సైడు ఈ సైడ్ అనుకున్నా. కానీ నేను మొత్తం ముందటి నుండి వచ్చినట్టుంది వాన. ఈ నీళ్ళు పడి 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 ఈ నీళ్ళు పడి పడి మొత్తం నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేసేది ఇక ఇక కోళ్ళని కొద్దిగా కట్ చేసుకుని ఆల్రెడీ కొద్దిగా ఉనక పెట్టుకుని ఎండిపోయింది. ఇంకోటి కొద్దిగా, ఎందుకంటే ఎప్పుడన్నా పని చేసేటట్టు కోళ్ళకు కానీ దేనికి ఈ వానలు కొట్టినప్పుడు కొద్దిగా పని చేస్తుందని ఎండింది మొత్తం ఒక పక్క దబ్బుకున్నా. ఇక్కడైతే కొద్ది కొద్దిగా వేసిన. కానీ కోళ్ళ గూడ్లో కూడా నన్ను వెనక ఇక్కడ వెనక చూడండి, ఇక వాటర్ కనబడుతున్నాయి. ఈ వర్షాకాలం ఏంటంటే కొద్దిగా మనం ఇక నేను అంతగానం అనుకోలేక అంతా వర్షం కొడుతుంది ఇట్లా నానుతుందని. కొద్దిగా వర్షాకాలం ఏంటంటే కోళ్ళ షెడ్లో కొద్దిగా మనం బందోబస్తుగా కట్టుకుంటే వాటర్ రాకుండా మనకి ఎప్పుడు వచ్చిన వెనక సైడు ఈ సైడు ఏ సైడ్ వస్తుందో తెలియదు అది. ఇంక దీంట్లో చూడు, ఇంకో దీంట్లో కూడా మొత్తం నానిపోయింది మొత్తం. ఇక్కడ కూడా ఇంకా దీంట్లో నానలేదు కొద్దిగా అట్లా ఇట్లా, కానీ మొత్తం నానిపోయింది ఇదంతా. ఇప్పుడు ఇదంతా తీసేసి పారేసి మనం కొత్తగా ఉనక తెచ్చుకోవాలి. వంద రూపాయలు పెడితే ఉనికిస్తారు. ఇక ఉనక తెచ్చి చేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. లేదంటే ఈ వాసనకు దీనికి కొత్త కొత్త రోగాలు వచ్చినాయంటే ఒక్క కోడి కూడా మన బతుకు ఉన్న నలభై కోళ్ళు నలభై కోళ్ళకు ఒక్కటి కూడా బతుకుది ఏమన్నా రోగం వచ్చిందంటే. మేము పొద్దున్న నుంచి షెడ్డుకు రాలి, షెడ్డుకు రాక ఇట్లా అయింది. లేకపోతే ఈ టైం వరకు ఉనక తెచ్చుకొని పారేస్తుండే. కానీ మీరు ఎప్పుడైనా ఇట్లా వర్షాలు ఏదైనా కొట్టినప్పుడు కొద్దిగా పచ్చిగా ఏదైనా ఉంటే పచ్చిగా తీసేసి ఉనక దొరుకుతుంది మిల్లులలో బాగానే ఉంటుంది. ఎట్లా ఒక యాభై వంద అయితే తెలిసిన వాళ్ళు అయితే ఏం తీసుకోరు, కానీ తెలియని వాళ్ళు అయితే ఆ వందను నూట యాభై పోతే పోతాయి. కొత్త రోగాలు అయితే ఆ గోళీలకు పోతలేవా. అట్లా మనం ఏంటంటే ఉనక తెచ్చుకొని పెట్టుకుంటే కొద్దిగా వాటికి కూడా వర్షాలు కొట్టినప్పుడు ఉనక అనేది వేడి ఉంటుంది కదా, వేడికి వెచ్చకు మంచిగా ఉంటుంది. ఇవ్వండి ఇదంతా ఖరాబ్ అయింది మొత్తం.
ఇదేదో తడిసినందుకు నాకు బాధ అది ఏం లేదు, కానీ కొద్దిగా మనం చూసుకోక మొత్తం ఇట్లా అయిపోతుంది. అందుకని కోళ్ళ షెడ్డు పెట్టుకున్న వాళ్ళు పొద్దున్న సాయంత్రం చూసుకోవాలి. ఈ ఉనకంది కాదు కానీ ఏదైనా కొత్త రోగాలు వచ్చినా కూడా మనకు ఏర్పడుతుంది. నేను ఉనికింది యాభై వంద రూపాయలు పెడితే వస్తుంది. కోళ్ళ రోగాలంటే మందులకు గిందులకు మనం పెట్టలేం, చేయలేం. ఎందుకంటే నేను చెప్పిన తక్కువ బడ్జెట్లో చేసుకుందామని కోళ్ళ షెడ్డు, అందుకని నేను తక్కువలో చేసుకుంటున్నాను. ఇవి వాము ఎర్రలు నేను చేపలు పట్టబోయినాం కానీ చేపలే మళ్ళీ ఎర్రలు ఒకటే ఉంది. మళ్ళీ చేపలు పట్టినప్పుడు మళ్ళీ పని చేస్తాయి, అందుకని ఇక్కడ పైన పెట్టిన. నిన్న చేపలు ఎన్ని పట్టినో అవి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో చేపలు పట్టినాయి, అవే పట్టినాం నిన్న. నిన్న పట్టినాం కానీ కటింగ్ చేసేటప్పుడు ఇంకా బాగా వాన వచ్చింది, అందుకని ఆ కటింగ్ వీడియో అది పెట్టలేదు. ఏమి అయితే ఈ నీళ్ళతో తలకాయ నొప్పి నాకు. ఇంకా ఎక్కడి నుంచి పడుతున్నాయి మొత్తం వాటర్ వాటర్ మొన్న మొన్నటి నుంచి వర్షాలు కొడుతున్నాయి, మొన్నటి నుంచి ఇదే పరిస్థితి. మొన్నటి నుంచి నానలే కానీ నిన్ననే ఎందుకు ఇట్లా ఈ సైడ్ నుంచి ఈ సైడ్ ముందు సైడ్ నుంచి వచ్చింది, మొత్తం నానిపోయింది. అట్లే ఒక బ్రదర్ కామెంట్ పెట్టిండు, అన్న దానా ఎట్లా అని చెప్పేసి, దానా ఎట్లా తెచ్చుకుంటున్నావు అన్న ఏందని. నేను దానికి కూడా ఒక వీడియో తీసి పెడతా, అది కూడా ఒక వీడియో తీసి పెడితే అందరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో రీమిక్స్ చేస్తే దీంట్లో కలిసి అటు ఇటు మీది, ఎందుకంటే దీంట్లో తమ్నేల్ వేరే ఉంటుంది, వీడియో చూసే వరకు అది వేరే ఉంటుంది అట్లా. అందుకని దాని గురించి సపరేట్ వీడియో తీస్తే తక్కువ అంటే మరీ తక్కువ బడ్జెట్. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు అయితే ఫ్రీగానే వస్తుంది, ఇంకా తెలియని వాళ్ళు అయితేనే కొద్దిగా ఖర్చు ఉంటుంది. ఇక అది కూడా ఏంటంటే మనమే పోయి తెచ్చుకోవాలి, మనమే వేసుకొచ్చుకోవాలి. కష్టం ఉంటుంది, కష్టం లేనిది ఏ పని కాదు. మనం ఎందుకంటే కష్టపడితేనే ఏ ఫలితం దక్కుతుంది అన్నట్టు. మనకంటే ఇక వట్టి తెలిసిన వాళ్ళు అయితే ఫ్రీ ఇస్తారు, ఇక తెలియని వాళ్ళు అయితే ఎన్నో కొన్ని మా అట్లా కూడా పైసలు కూడా బాగా ఏం తీసుకోరు, వెయ్యిలు ఐదు వందలు ఏదో వంద నూట యాభై అంతే. వంద నూట యాభై మీకు నెల రోజులు తిండి వెళ్ళిపోతుంది. ఆ తిండి కూడా ఏందో మీకు చూపిస్తా, అది కూడా చూపిస్తా నేను ఎట్లా చేస్తున్నానో, మళ్ళీ రోగాలకి ఏందని దానికి కూడా ఒకటి చేసి పెడతా మీకు. చూడు వీడియోని మాత్రం చివరి వరకు చూడుతున్నా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయరు, దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ఆన్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. అంటే నాకు కామెంట్లు మంచిగానే వస్తున్నాయి అన్న, కరెక్ట్ వీడియోలు పెడుతున్నావు అని చెప్పి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా తక్కువ తక్కువ పెద్ద పెద్ద ఫామ్లలో కాకుండా మనకు మన తగ్గట్టు మన వీడియోలు పెడతా. అది కూడా మీకు ఏంటంటారు, మీకంటే సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు, అంటే తక్కువ ఖర్చులో ఏదైనా మన తక్కువ ఖర్చు, ఎందుకంటే మనం ఎక్కువ పెట్టలేము, ఎందుకంటే మన నా దగ్గర అయితే అంత డబ్బులు లేవు, అందుకని తక్కువ తక్కువలో చేసుకుంటున్నా.
మీకు కూడా అదే తక్కువలో చేపిస్తాం. మీరు తమ్నేలు చూసి మోసపోకుర్రి, లక్షలు నెలకు లక్ష లక్ష ఇరవై వేలు అని తమ్నేలు చూసి మాత్రం మోసపోకుర్రి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి బ్రదర్. లైక్ చేసి షేర్ చేస్తే చేయరు, లేకపోతే లేదు కానీ ఒక లైక్ అయితే చేయర్రి. Thank you for watching. Love you all. Bye.